ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి మరి ఒకసారి స్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం ఒక సరికొత్త వీడియోతో మన ముందుకు రావడం జరిగింది, మీ ముందుకు రావడం జరిగింది. మరి ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా మరి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మీ ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరి ఈరోజు మన వీడియో ఏంటంటే నిరుద్యోగ సమస్య గురించి కాసేపు మాట్లాడుకుందాం. నిరుద్యోగ సమస్య లేదంటే ఉపాధి ఏమీ కూడా లేకపోవడం, ఉన్న ఉపాధిని కోల్పోవడం, ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి? జీవితంలో కొన్నిసార్లు అనుకోని ఒడిదుడుకులు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి సమయాల్లో మరి మనం ఏ విధంగా పడిపోకుండా నిలబడాలి, నిలబడి మన జీవనోపాధి మార్గాల్ని సుగమం చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియోలో చర్చించుకుందాం. డియర్ ఫ్రెండ్స్, మరి ప్రస్తుతం కొంత ఉద్యోగ ఉపాధి అవకాశాలు అయితే సంక్షోభం నడుస్తూనే ఉంది. ఇది అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే అమెరికా మరి ట్రంప్ గారు, అధ్యక్షుడు ట్రంప్ గారు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వలన అయితేనేమి, అంతేకాకుండా మరి చాలా స్టార్టప్లు మూతపడడం, ఇంకా మరొక విధంగా ముఖ్యంగా కారణం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరి అనేక రంగాల్లో చొరబడడం వలన, ఈ విధంగా ఏఐ ఎఫెక్ట్ వలన చాలా వరకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కొరబడుతూ ఉన్నాయి. మరి వీటిల్ని అధిగమించాలంటే ఏం చేయాలి? ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు మరి ఈఎంఐలు ఇవన్నీ కూడా కట్టి తీసుకుంటారు. ఒక కారు కానీ ఇల్లు కానీ ఇలాంటివి ఎడ్యుకేషన్ లోన్స్ కానీ తీసుకొని ఉన్నారు. మరి వాళ్ళు సడన్గా జాబ్ పోతే ఏం చే ఏం చేయాలి? ఏం చేయాలంటే మరి మొట్టమొదటిదండి మానసిక ధైర్యం కోల్పోకూడదు. మానసికంగా మరి కృంగిపోకూడదు. కృంగిపోకుండా ఏవైనా మార్గాలు ఉన్నాయేమోనని అన్వేషించాలి. మరి ఆల్ ఆఫ్ సడన్ ఎలాగ మనల్ని తీసివేయరు, కొంత అవకాశం ఇస్తారు. కాబట్టి ఆ రెండు మూడు నెలల్లో వేరే ఉపాధి మార్గాలు ఏవైనా చూసుకోవాలి. మరి చాలామంది ఇప్పుడు మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వ్యవసాయం వైపు ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉన్నారు. వ్యవసాయ రంగం ఒక అనుకూలంగా వాళ్ళు ఎంతకాలము చాలా స్ట్రెస్, చాలా ప్రెషర్, చాలా మరి స్లీప్లెస్ నైట్స్ ఈ విధంగా వాళ్ళు గడపడం వలన వారికి ఏంటంటే ఒక ప్రశాంతమైన జీవనాన్ని కోరుకోవాలి అని అనిపించి వ్యవసాయం వ్యవసాయం ఏంటంటే ఒక ప్రక్క ఫిజికల్గా యాక్టివిటీ ఉన్నట్టుంటుంది, రెండవది మరి ఇన్కమ్ కూడా బాగానే వస్తుంది. మూడవది వాళ్ళకి ఒక స్వేచ్ఛ ఉంటుంది. వాళ్ళ ఓన్ వర్క్ కాబట్టి వాళ్ళు ఎవరి క్రింద పనిచేయ అవసరం లేదు కాబట్టి మరి వారికి ఒక స్వేచ్ఛ అంటూ ఉంటుంది. సొంత నిర్ణయాలు తీసుకోగలరు. ఈ ఈ విధంగా మరి వ్యవసాయం ఒక అనుకూలమైనటువంటి రంగంగా కనిపిస్తుంది. మొదట మనము వ్యవసాయ రంగాన్నే ఎంచుకుంటున్నారు చాలామంది మనం చూసినట్లయితే. మరి ఈ విధంగా వ్యవసాయ రంగంలో నూతన పద్ధతులు, ఎలాగో వాళ్ళు మంచిగా విద్యావంతులు కాబట్టి ఆ టెక్నికల్ సపోర్ట్ కూడా వ్యవసాయంలో తీసుకొని చక్కగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఎంతోమంది అండి జాబ్ ఉన్న వాళ్ళు కూడా మానేసి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. మరి చాలామంది అనుకుంటారు, ఇంకా ఈ జాబ్ నేను కోల్పోయాను, ఇంక నాకు మరి మరణమే శరణం అని ఒక చాలా కృంగుబాటు అయిన డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అలా అనుకోక్కర్లేదు. ఎందుకంటే ఎన్నో మార్గాలు ఉంటాయి. ఒక మార్గం తెరిచిపో ఒక ఒక డోరు మూసుకుపోతే అనేక డోర్స్, అనేక మార్గాలు, అనేక వేస్ మరి దేవుడు మన కొరకు తెరుస్తాడు. కాబట్టి మన కొరకు ఏమి దాచి ఉంచాడో, రేపు అనేది ఒక ట్రెషర్ బాక్స్ లాంటిది. మరి ప్రతిరోజు దేవుడు మనకిచ్చే గిఫ్ట్ ఒక ఒక క్రొత్త ఉదయం. ఒక రోజు వచ్చిందంటే అందులో ఏమి ట్రెషర్ దేవుడు మనకు దాచి ఉంచాడో, ఏమి మంచి విషయం దాంట్లో దాచి ఉంచాడో మనకు తెలియదు. కాబట్టి ఈ రోజే మనకు తెలిసింది, ఇంతవరకు నేను ఫెయిల్ అయ్యాను, ఇంతవరకు నా లైఫ్ బాగలేదు అని చెప్పి ఆ రోజుతో జీవితాన్ని ముగించడం అనేది చాలా తెలివి తక్కువ నిర్ణయం. అది ఎవరు కూడా ఎవరు కూడా కళ్ళలో కూడా ఊహించకూడదు. మరి మనం ఏం చేయాలంటే మొట్టమొదట మానసికంగా ధైర్యంగా ఉండి మరి ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కోవాలి. ఇక రెండవది ఏంటంటే మనకి ఏ రంగం అయితే అనుకూలమో అది ఎంచుకోవాలండి. మన మనకి ఏ రంగం అనుకూలం? ఇప్పుడు ఫర్ సపోజ్ మనం వ్యవసాయ రంగం అనుకున్నాం, కానీ అందరికీ వ్యవసాయం ఉండదు కదా, అందరికీ భూములు ఉండవు. మరి అలాంటప్పుడు ఏం చేస్తారు? కొంతమంది భూములు లేకపోయినా కౌలుకు తీసుకొని చేస్తారు, అది వేరే సంగతి. కానీ నేనంటున్నాను ప్రతి ఒక్కరికి వ్యవసాయ రంగమే సూటబుల్ కాదు. అలాంటప్పుడు మరి మనం వేరే జాబ్కు మారుతాం. వేరే జాబ్ కూడా దొరకకపోతే మరి స్టార్టప్స్ స్టార్టప్స్ ఎంతోమంది చేసి చాలా చక్కని ఘన విజయాలు సాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి అంతా ఎందుకండి, లేడీస్ ఇంట్లో చక్కగా మనకి ఇన్స్టాలో, మీషోలో మరి చిన్న చిన్న బట్టల వ్యాపారం, చీరలు అమ్ముకొని జీవిస్తున్నారు. రీసెల్లింగ్ రీసెల్లింగ్ వ్యాపారం కూడా బాగుంటుంది. అదేవిధంగా మరి వ్యవసాయ అను అనుబంధ రంగాల్లో అంటే ఫర్ సపోజ్ మనకి మాన్యూర్, ఆర్గానిక్ మాన్యూర్ తయారు చేయొచ్చు. మరి అలాగే వర్మీ కంపోస్ట్ అది తయారు చేయొచ్చు. మరి అలాగే ఫార్మ్స్ అంటే అగ్రికల్చరల్ ఫార్మ్స్, చిన్న చిన్న మొక్కలు చేసి మనము హార్టికల్చర్ విధంగా మనం చేసి చిన్న చిన్న మొక్కల్ని సీడ్స్ని అమ్మొచ్చు. మరి ఓన్లీ సీడ్స్ని ఓన్లీ సీడ్స్ని మనము ఆన్లైన్లో అమ్మొచ్చు. ఈ విధంగా ఆలోచిస్తే చాలా చాలా బిజినెస్లు ఉన్నాయండి, చాలా ఉన్నాయి, చాలా జీవనోపాధి మార్గాలు ఉన్నాయి. మరి పెట్టుబడి లేని వ్యాపారం వైపు ఎక్కువగా మొగ్గు చూపాలి. పెట్టుబడి లేని వ్యాపారం, ఉపాధి కోల్పోయినప్పుడు మనం పెట్టుబడి లో లోగా పెట్టాలి, లేదా అసలు పెట్టకుండా కూడా కొన్ని వ్యాపారాలు ఉంటాయి. అలాంటి ఇవి ఏవైనా మనం చేయొచ్చు. ఉదాహరణకి ఒక పచ్చళ్ళు, కారపొళ్ళు, కారం అవి వెరీ వెరీ లో బడ్జెట్తో మనం చేయొచ్చు అన్నమాట. అయితే ఏ పనైనా చేయొచ్చు, కానీ అసలు పని చేయడానికి కొంతమంది సిగ్గుపడుతూ ఉన్నారు. అయ్యో, ఇంతకాలం నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, లేదా ఇంతకాలం నేను ఒక మంచి పొజిషన్లో ఉన్నాను, ఇప్పుడు నేను ఈ పని చేస్తే నలుగురిలో నామోషి అని ఈ విధంగా పరిపరి విధాల ఆలోచిస్తూ ఉన్నారు. కానీ మరి మనము మన మన ఆలోచనలన్నీ వదిలి, ఎందుకంటే మన జీవితానికి మనమేనండి, మన జీవితం మనదే, మన జీవితం మనమే జీవిస్తున్నాం, మన కోసం మనము జీవిస్తున్నాం. ఎవరి కోసం ఆలోచించి మనం వెనుకంజ వేయకూడదు. ఎందుకంటే మనకు లేని రోజు వాళ్ళు ఎవరు కూడా సహాయం చేయరు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇలాంటి ప్రెజడిస్ అన్ని వదులుకొని, ఇలాంటి వెనుకబాటుతనాలు ఇలాంటివన్నీ కూడా మనం పక్కన పెట్టి మనము ఏమి చేయగలము, ఎంత మర్యాదగా చేయగలము, లేదా ఎంత ఎంత క్లియర్గా చేయగలము, ఎంత మనము దీన్ని జెన్యున్గా చేయగలము అనేది చూసుకొని దానికి కావలసినటువంటి ఫామ్స్ ఇవన్నీ కూడా ఫిలప్ చేసుకొని జెన్యున్గా చేయాలండి. ఏది కూడా మనం అడ్డదారులు చేయకూడదు. దేనికైనా మరి మనం జెన్యున్గా కొంచెం కొంచెం అప్లై చేసి ఆ జిఎస్టీ ఫామ్స్ అని ఇవని అవని ఆ లైసెన్స్లని ఇలాంటివి మనం అప్లై చేసుకొని తెచ్చుకొని మనం ఆ ప్రాసెస్ అంతా మనకి ఇప్పుడు ఎవరు ఫోన్లో, యూట్యూబ్లో లేదా మనకి గూగుల్ సెర్చ్లో మరి ఇవన్నీ కూడా మనకు తెలుస్తున్నాయి, ప్రాసెస్ అంతా తెలుస్తుంది. కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఏదైనా మనం స్టార్ట్ చేయాలనుకుంటే లీగల్గా స్టార్ట్ చేయాలి, లీగల్గా మాత్రమే స్టార్ట్ చేయాలి, ఒక లైసెన్స్తో మాత్రమే మనం స్టార్ట్ చేయాలి. ఈ విధంగా స్టార్టప్లు పెట్టుకోవచ్చు. ఫస్ట్ మనం అగ్రికల్చర్ అనుకున్నాం, తర్వాత స్టార్టప్ అనుకున్నాం, లేదు ఒక చిన్న కుటీర పరిశ్రమలు లాంటివి కుటీర పరిశ్రమలు లాంటివి కూడా మనం పెట్టవచ్చు. ఇప్పుడు స్వీట్ బాక్స్ తయారీ, తర్వాత కొరియర్ బాక్సులు, తర్వాత కొరియర్ కవర్స్ తయారు చేయడం, తర్వాత బ్రౌన్ బ్రౌన్ పేపర్తో చిన్న చిన్న కవర్స్ తయారు చేయడం, పోస్టల్ కవర్స్ లాంటివి, ఇలాంటివి కూడా మనం ఇంటి దగ్గర ఉండి ఏ విధమైనటువంటి పెద్దగా పెట్టుబడి ఏమీ లేకుండా చాలా చాలా మినిమము పెట్టుబడితో మనం చేయొచ్చండి. అదేవిధంగా ఇంకా మనం ఆలోచిస్తే మరి అనేకమైనటువంటి జాబ్ సెర్చింగ్ మార్గాలు ఉన్నాయి. For example Indeed Indeed app, అలాగే లింక్డ్ఇన్, ఇలాంటి అనేక యాప్స్లో మనము సెర్చ్ చేసుకొని తప్పనిసరిగా ఒక ఉద్యోగాన్ని సంపాదించవచ్చు. మరి ఈరోజు ఈ విషయాలు చెప్పడానికి కారణం ఏంటంటే, మరి ఈరోజు నేను ఒక వార్త చూసానండి. ఏంటంటే ఒరిస్సా అబ్బాయి రోషన్ కుమార్ అనే అబ్బాయి మరి రాజస్థాన్లోని కోటాలో మరి ఈరోజు సూసైడ్ చేసుకున్నాడు. ఇదే విధంగా ఒక అబ్బాయి కాదండి, అక్కడ వేలాది మంది వేలాది మంది చనిపోతూనే ఉన్నారు బలవంతంగా స్టూడెంట్స్. మరి యువకులు యువతులు మనకి సంపద సంపద వాళ్ళే దేశ సంపద, సంపదని సృష్టించే వాళ్ళు వాళ్ళే. కాబట్టి వాళ్ళు ధైర్యపడాలి, మానసికంగా వాళ్ళు ముందుకు రావాలి. మరి ఇది చేయగలము, మనం చేయగలము, ఎందుకు చేయలేము అనుకోవాలి. ముందు కింద మెట్టే ఎక్కాలండి, కింద మెట్టే ఎక్కాలి. రాత్రికి రాత్రి వన్ నైట్ బిలియనీర్స్ అవ్వలే అవ్వాలని ఎవరు కూడా ఆశపడకూడదు. హార్డ్ వర్క్ చేయాలి, ఫోకస్గా ఉండాలి. ఒకటి మనం నేర్చుకుంటున్నాం, ఒక ఒక వెబ్ డిజైన్ కోర్స్ నేర్చుకున్నాం, ఒక గ్రాఫిక్ డిజైన్ కోర్స్ నేర్చుకున్నాం, ఇలాంటివి అంటే మనం చాలా ఫోకస్గా ఉండాలి. లేదు ఒక కొత్త కోర్స్ నేర్చుకున్నామంటే ఒక ఫోకస్ దాని మీద పెట్టాలి, హార్డ్ వర్క్ ఉండాలి. సమయాన్ని మరి పాడు చేయకూడదు, వేస్ట్ చేయకూడదు. సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకుంటూ మరి పది పనుల్లో ఉండకూడదండి, పది పనులు పెట్టేసుకోకూడదు, ప్రెషర్ అయిపోతాం, ఏ పనిని కూడా సక్సెస్ఫుల్గా చేయలేం. కాబట్టి ఒకే పని మీద ఫోకస్ పెట్టండి, మరి ఆ పని తప్పనిసరిగా సక్సెస్ అవుద్ది. అయితే సక్సెస్ ఎప్పుడు కూడా సడన్గా రాదు, సడన్గా రాదు, గ్రాడ్యువల్గా గ్రాడ్యువల్గా day by day day by day day by day improve అవుతాం. ఒక చీమ ఉందంటే డైరెక్ట్గా ఎక్కిపోదు, సగం దూరం ఎక్కుతుంది, మళ్ళీ పడిపోద్ది, అయినా కానీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇలాగా మనం కొన్నిసార్లు కొంత సక్సెస్ వరకు వెళ్తున్నాం అనుకునే టైంకి మళ్ళీ మనం వెనక్కి వచ్చేయచ్చు. అలాంటప్పుడు కూడా మనం నిరుత్సాహపడకూడదు. Self motivation is the best motivation. మనల్ని మనమే మనల్ని మనమే ఉత్తేజపరుచుకుంటూ, కొంచెం మంచి మంచిగా సాధించిన వాళ్ళ స్టోరీస్ వింటూ, మంచి బుక్స్ చదువుతూ, ఎవరైతే మనకి మానసికంగా ధైర్యాన్ని ఇచ్చే పుస్తకాలు అనేక ఉన్నాయి. మరి మనకంటే హార్డ్షిప్స్ భరించి పైకి వచ్చి మహానుభావులైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళు మరి కథలు మనం చదవాలి, అలాంటి వాళ్ళ బయోగ్రఫీస్ మనము చదవాలి. చదివితే మనం కూడా what to do, what not to do అనే విషయాలు మనకు కూడా తెలుస్తాయి. జీవితంలో సక్సెస్ సాధిస్తాం.
మరి ఎవరు కూడా ఎవ్వరు కూడా మరి దయచేసి బలవన్మరణాలకి పాల్పడకండి ప్రియమైన విద్యార్థులారా, మరి ప్రియమైన నిరుద్యోగులారా. నిరుద్యోగం అంటే ఏమీ ఉండదు, మనం ఏ పని చేస్తే అది ఉద్యోగం కింద లెక్క. చాలామంది అనుకుంటున్నారు ఉద్యోగం అంటే ఎవరో తెచ్చి ఇచ్చేది, ఏదో పెద్ద మరి వైట్ స్కాలర్ జాబ్ కావాలి, అలాంటివి ఏం కాదు. మనం ఏదైతే చేసామో, పని చేస్తున్నామో, it is your job అంతే. నేను ఈరోజు చెప్పులు కుట్టుకుంటున్నానా, అది నా ఉద్యోగమే, అది నా ఉద్యోగమే. ఈరోజు నేను ఒక చీపురు కట్టలు చేసి అమ్ముకుంటున్నానా, నే అది ఉద్యోగమే. ఈరోజు ఒక పేపర్ ప్లేట్స్ చేసి అవి కట్టలు కట్టి అమ్ముకుంటున్నానా, అది జాబే, it's my job. కాబట్టి ఎందుకు షేమ్ అనేది ఎప్పుడు కూడా ఫీల్ అవ్వకండి. మన మన దేశంలో ఉన్న పెద్ద సమస్య ఏంటంటే వాళ్ళని వీళ్ళని చూస్తూ షేమ్ ఫీల్ అవుతుంటారు. ఎందుకండి షేమ్? మనం పని చేయకుండా ఎవరి మీద పడి తింటే అప్పుడు షేమ్ ఫీల్ అవ్వాలి. మనము చెడ్డ పని చేసి మనము మరి నిలదొక్కుకోవడానికి జీవితంలో ప్రయత్నం చేస్తే, మనం చేసేది చెడ్డ పనులు తప్పు పనులు చేస్తే అప్పుడు షేమ్ ఫీల్ అవ్వాలి. కానీ మనము ఇతరులకి ఇబ్బంది కలిగించకుండా, మరి సొసైటీలో ఏమీ కూడా ఫ్రాడ్ చేయకుండా చక్కటి చక్కగా అన్ని అనుమతులతో అన్ని లీగల్గా మనం చేసే ఏ చిన్న పనైనా అది మనకి జాబ్ కింద లెక్క. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, మరి ఎవరు కూడా ఖాళీగా ఉండడం నాకైతే ఇష్టం ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఏదో పని చేయాలి, ప్రతి ఒక్కరు ఏదో పని చేయాలి, ఎంతో కొంత సంపాదించుకోవాలి, ఎవరి మీద ఆధారపడకూడదు, ఇండిపెండెంట్గా ఉండాలి, ఇండిపెండెంట్గా థింక్ చేయాలి. మరి విద్యార్థులు చదువే సర్వస్వం కాదు, చదువు లేకపోయినా బ్రతకొచ్చు, కానీ ప్రాణం పోతే బ్రతకలేం. చదువు ప్రాణం కంటే ఎక్కువైనది కాదు. కాబట్టి మరి ప్రాణం ఉండి బ్రతికే మనం ఏదైనా సాధించాలి. ఎన్నో అద్భుతాలు జరగవచ్చు భవిష్యత్తులో, మీ జీవితం ఎన్నో మంచి మంచి మలుపులు తీసుకోవచ్చు. ప్రతి మలుపులో మీరు ఒక సక్సెస్ఫుల్గా మరి చక్కని షైనింగ్తో ప్రపంచంలో వెలుగులు విరజమ్మవచ్చు. ఏమో అలాంటి వాళ్ళు అవుతారేమో, ఎంతమందికి తెలుసు. మన మన రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి మరి రేపు భవిష్యత్తు మనకి ఎంతో చక్కని వెలుగునిస్తుంది అనే ఒక మంచి ఎదురుచూపుతో మనం ముందుకు వెళ్దాం. మరి ఒకవేళ ఉద్యోగాలు పోయినా, నిరుద్యోగంతో సఫర్ అవుతున్నా, లేదు నిరాశలో కూరుకుపోయినా, అయ్యో నాకు ఏ విధమైన అవకాశాలు లేవు, ప్రతి జాబ్కి ఎక్స్పీరియన్స్ అడుగుతున్నాడు, నాకు ఆ ఎక్స్పీరియన్స్ లేదు, ఏం చేయను, ఇంక నాకు జాబ్ రాదు, ఇంక నా పని ఇంతే, ఇలాంటి మాటలు అనుకోకూడదండి. అలాగే కొంతమంది చాలా ప్రెషర్ అయిన జాబ్స్ చేస్తూ మరి వాటిని చేయలేక, మానలేక, ఉండలేక, మరి బయట వాళ్ళకి సమాధానం చెప్పుకోలేక, ఇంట్లో పేరెంట్స్కి ఏమీ చెప్పలేక చివరికి తనువు చాలిస్తూ ఉన్నారు. అది కూడా కరెక్ట్ కాదు.
మరి మనం బోల్డ్గా ఉందాం, చేయగలిగితే చేద్దాం, చేయలేకపోతే మానేద్దాం. అయితే మానేసి వేరే ప్రత్యామ్నాయ పద్ధతులు వెతుక్కోవాలి. ఏది మనకి మెయిన్ ఈ విషయం గుర్తుంచుకోండి, మనకి ఏదైతే మనసుకు నచ్చుతుందో ఆ విషయాన్ని మనము మరి వ్యాపారంగా మలుచుకుంటే బాగుంటుంది. ఫర్ సపోజ్ నాకు డ్రాయింగ్, ఆర్ట్ వేయడం అంటే ఇష్టం అనుకుందాం. ఆర్ట్ వేయడం నాకు దేవుడిచ్చిన టాలెంట్ అనుకుందాం. ఆర్ట్ వేయడం నాకు చాలా ఇష్టం. ఆ ఆర్టిస్ట్గానే నేను చక్కగా మరి కొంత సక్సెస్ని సాధించవచ్చు. చక్కటి పెయింటింగ్స్ వేసుకోవడం, అవి మార్కెట్లో అమ్ముకోవడం. ఇప్పుడు మనకి యూట్యూబ్ ప్లాట్ఫాము, ఇన్స్టా ఇవన్నీ కూడా అనేకం వచ్చాయండి. మరి అమెజాన్, మీషో, మరి ఇలాంటి చాలా మార్కెట్స్ మనకి ఆన్లైన్ మార్కెట్స్, ఆఫ్లైన్ ఇవన్నీ కూడా చాలా వచ్చాయి. ఇప్పుడు చాలా అవకాశాలు విస్తృతంగా పెరిగాయి. కాబట్టి మనలో ఉన్న టాలెంట్ని మెరుగుపరుచుకుందాం. మరి మన మన టాలెంటే, మన హాబీయే, మన ఇంట్రెస్టే మన బిజినెస్ అయితే సూపర్ అండి, చాలా సూపర్, వెరీ వెరీ సూపర్. ఏదైతే మనకి ఇంట్రెస్ట్ ఉందో అదే మనకి వ్యాపారంగా మలుచుకున్నామంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ నాకు మొక్కలు పెంచడం చాలా ఇష్టం. అప్పుడు నేను ఏం చేయాలి? అప్పుడు నేను ఏం చేయాలంటే మరి చక్కగా అగ్రికల్చరల్ ఫార్మ్స్లోను లేకపోతే నేను వ్యవసాయ రంగంలోనూ రా చక్కగా రాణించవచ్చు, చక్కగా రాణించవచ్చు. అలాగే నాకు శారీస్ అంటే ఇంట్రెస్ట్ అనుకోండి, శారీస్ బిజినెస్లో రాణించవచ్చు. మరి క్రొత్త క్రొత్త ఐటమ్స్ తేవడం, మంచిగా బ్లౌజులు కుట్టించడం, ఇలాంటి ఎన్నో చక్కని ఐడియాస్, ఇన్నోవేటివ్ ఐడియాస్ అయితే మనకు ఉన్నాయి. మరి ఒకప్పుడు అంటే ఈ ప్లాట్ఫామ్స్ ఏమీ లేవు ఆఫ్లైన్లో, ఆఫ్లైనే ఒకప్పుడు, ఆన్లైన్లో ఏమీ లేదు. కానీ ఇప్పుడు మనము ఒక విషయం తెలుసుకోవాలనుకుంటే ఇలా మనం చేతిలో ఈ సెర్చ్ అనేది చిన్నది చేస్తే మరి అనేక విషయాలు తెలుస్తూనే ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాలు ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. మెయిన్ మనకు కావాల్సింది ఒకటి ఏంటంటే మానసికంగా బలంగా ఉండాలి, మెంటల్ స్ట్రెంగ్త్. రెండు ఏంటంటే మరి ఫిజికల్ యాక్టివిటీ. మనం ఆలోచిస్తూ ఇది బాగుంటుంది, ఇది చేద్దాము, ఇది చేద్దామని చాలామంది ఆలోచనలోనే ఉండిపోతారు ఎక్కువ కాలం. అలాంటప్పుడు కూడా ఏమి సాధించలేమండి. చాలా అంటే చాలా టైం తీసుకోకూడదు. ఒక పని చేద్దాం అనుకున్నప్పుడు దాని గురించి కొంత మరి రీసెర్చ్ చేసి దాన్ని, అది నీకు అనుకూలమైతే, అది నువ్వు చేయగలవు అనుకుంటే తప్పనిసరిగా స్టార్ట్ చేయాలి. ఎవరో ఒకరిద్దరు లేకపోతే కొంతమంది వ్యతిరేకించినంత మాత్రాన నువ్వు ఆగిపోని అవసరం లేదు. ఎందుకంటే నీ నీ స్టామినా నీకు తెలుసు, నీ ఇంట్రెస్ట్ నీకు తెలుసు, నీ యొక్క నీ యొక్క ఇన్కమ్ నీకు తెలుసు. కాబట్టి అందరికంటే నీకే నువ్వేం చేయగలవో నీకే బాగా తెలుసు. కాబట్టి మరి మీరేం చేయగలరో అది చేయండి, చిత్తశుద్ధితో చేయండి, మరి సంపూర్ణంగా చేయండి, ఫుల్ మైండెడ్గా చేయండి. మరి స ఒకవేళ ఎప్పుడైనా వెనక్కి జారిపోయినా, వెనక్కి కొంచెం మన బిజినెస్ తగ్గినా మళ్ళీ ముందంజ వేసి మళ్ళీ పుంజుకొని ముందడుగు వేయాలి, ఆపివేయకూడదు. మరి డియర్ ఫ్రెండ్స్, విన్నారు కదా. అందుకే నిరుద్యోగులు ఒకవేళ ఉపాధి కోల్పోయిన వారు ఎవరైనా మీలో ఉంటే మరి మానసికంగా ముందుగా ధైర్యపడండి. ఏమి చేయగలము అనేది కొంచెం సెర్చ్ చేయండి. మరి ఆ చేసేది కొంచెం సరిగ్గా లీగల్గా చేయండి. ఆ చేసినప్పుడు కొంచెం హార్డ్గా వర్క్ చేయండి. తప్పనిసరిగా సక్సెస్ మీ కళ్ళెదురుగా ఉంటుంది. మీరు ఒక మంచి ఉన్నత స్థానంలోకి వెళ్ళి మరి మిమ్మల్ని మీరే కాకుండా మీతో పాటు పది మందికి ఉపాధి కల్పించే ఒక ఎంటర్ప్రెన్యూర్స్ అవుతారు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో మరి నేను ముగిస్తా ఉన్నాను. Thank you very much. Thank you. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you very much.